వార్తలు విశ్లేషణకు స్వాగతం. ఇవాళ ప్రముఖ దినపత్రికలు, ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి ప్రధాన వార్తలు, ఆ వార్తా కథనాలు ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు దినపత్రికను తీసుకుందాం. ఈనాడు దినపత్రికలో వచ్చినటువంటి ప్రధాన వార్తలు ఒకసారి మనం గమనిస్తే కనుక, అదిగో కొలువు ఇదిగో మోసం అంటూ ప్రధాన వార్త. అండ్ ఊబకాయం పిల్లలకు అంటూ కూడా మరో ప్రధాన వార్త కనిపిస్తుంది. ఒక విమర్శనాత్మక విశ్లేషణాత్మక కథనం, ఉపయోగపడేటువంటి కథనం. ఆర్థికంగా ఎగబాకుతున్న అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ పరిశ్రమ 13 ఏళ్లలో $38 బిలియన్ పెరిగిన వ్యాపారం. మరోవైపు ముప్పు ముంగిట పిల్లల ఆరోగ్యం, దేశ ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కూడా తీవ్ర నష్టం. అంటే అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ పరిశ్రమ బాగా పెరిగిపోతూ ఉండడంతో అది పిల్లల్లో ఊబకాయానికి దారితీస్తోందంటూ కూడా ప్రధాన వార్త. దేశంలో వచ్చే 5 ఏళ్లలో పిన్న వయస్సు ఊబకాయాల సంఖ్య 2.70 కోట్ల వరకు వెళ్ళిపోవచ్చు అంటూ కూడా ఈ వార్త తెలియజేస్తోంది. అంటే 2024-2025 ఆర్థిక సర్వే ప్రకారం చూస్తే ఇండియాలో వినియోగమైనటువంటి బిస్కెట్స్ కావచ్చు, చిప్స్ కావచ్చు, జ్యూస్ కావచ్చు, సాఫ్ట్ డ్రింక్, ఇలాంటివన్నీ కూడా ఈ అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ అంటారు వీటిని. ఈ వ్యాపారం 2006లో $900 మిలియన్ నుంచి 2019 కంటే కేవలం ఒక కొన్ని సంవత్సరాల్లోనే $36 బిలియన్ పెరగడం జరిగింది. WHO అలాగే ఇక్రియర్ అండ్ ఐమార్క్ తదితర సర్వేల ప్రకారం చూస్తే 2011 నుంచి 2021 వరకు 13% వార్షిక వృద్ధి రేటుతో అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ రిటైల్ విక్రయాలు పెరిగాయంటున్నారు. అండ్ ఫుడ్ సర్వీస్ మార్కెట్ 2020 నుంచి 2025 మధ్య 10.3% వృద్ధితో $95.75 బిలియన్ చేరవచ్చని కూడా అంచనా వేస్తున్నారు. సో ఈ అల్ట్రా ఫుడ్ ప్రాసెస్ పరిశ్రమ వల్ల ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యేది పిల్లలకే. ఆ పిల్లలకి ఊబకాయం ఎక్కువ వస్తుంది. అంటే మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం, కుర్కురే కావచ్చు, చిప్స్ కావచ్చు, ఇలా రకరకాల కంపెనీల బిస్కెట్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఊబకాయానికి కారణమవుతూ ఉన్నాయి. అండ్ ఇది చాలా ప్రమాదం అని కూడా ఈ విశ్లేషణాత్మక కథనంలో పేర్కొంది ఈనాడు. అదిగో కొలువు ఇదిగో మోసం, ఏమిటిది? ఉద్యోగాలు ఆశ చూపి డబ్బు కొలగొడుతున్న మాయగాళ్ళు, 20 నెలల్లో 26,000కు పైగా కేసులు నమోదు. ఓకే, నిన్నటికి నిన్న కూడా విశాఖలోని మధురవాడ వద్ద ఒక సాఫ్ట్వేర్ కంపెనీ బోర్డు తిప్పేసింది. అండ్ దాదాపు 6 నెలల నుంచి జీతాలు ఇవ్వకుండా. ఇలాంటివి చాలా దారుణమైన ఘటనలు జరుగుతూ ఉన్నాయి తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా. అందులో భాగంగా ఒక విమర్శనాత్మక విశ్లేషణాత్మక కథనం అని చెప్పచ్చు. 2024లో 16,374 కేసులు నమోదైతే కొల్లగొట్టిన సొమ్ము 569 కోట్ల రూపాయలు. ఇక 2025 ఆగస్టు వరకు ఒక లెక్క తీశారు. తీస్తే అందులో 10,435 కేసులు ఉన్నాయి. కొల్లగొట్టిన సొమ్ము ఆల్రెడీ దాటేసింది 803 కోట్లు. ఓకే, మరో ప్రధాన వార్త, చట్టాలను గౌరవించే వారికే ఫ్రెండ్లీ పోలీసింగ్. మావోయిస్టులు అజ్ఞాతం వీడి జనజీవన స్రవంతిలో కలవాలి. శాంతి భద్రతలు బాగుంటేనే పెట్టుబడులకు రక్షణ. బలిమెల ఘటనలో అసూలు బాసిన 33 మంది పోలీసు కుటుంబాలకు స్థలాలు. ఇక పోలీస్ అమరుల సంస్కరణ కార్యక్రమంలో cmrevanth reddy ఈ విషయం చెప్పారు. అండ్ నిన్న October 21, every year October 21న police commemoration day అని కూడా జరుపుకుంటూ ఉంటారు. అంటే అమరవీరులను సంస్మరించుకుంటూ కూడా జరుపుకునేటువంటి ఒక రోజుగా భావిస్తారు పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సీనియర్స్ కావచ్చు అంతా కూడా. ఈ నేపథ్యంలో అటు ఏపీ సీఎం నారా chandrababu నాయుడు, ఇటు తెలంగాణ cmrevanth reddy కూడా ఆల్రెడీ ఈ దినోత్సవ కార్యక్రమంలో రకరకాల ప్లేసెస్లో పాల్గొన్నారు. అలాగే పోలీసులు ఉద్దేశించి ప్రసంగించారు. ఈ నెల 19న అరెస్ట్, ఆసుపత్రికి తరలింపు, గన్ లాక్కొని కాపలా సిబ్బందిపై దాడికి యత్నం, ఆత్మరక్షణ కోసం ఆర్ఐ జరిపిన కాల్పుల్లో మృతి, కానిస్టేబుల్ను చంపిన నిందితుడు పోలీస్ కాల్పుల్లో హతమయ్యాడు అంటూ కూడా ఈ ప్రధాన వార్త. తర్వాత ఒక ప్రధాన వార్త దాదాపు అన్ని దినపత్రికలు కూడా క్యారీ చేస్తున్నటువంటి వార్తగానే భావించవచ్చు. చాలా కీలకమైన వార్త ఇండియన్స్కి. అమెరికాలో చదువుకునే విద్యార్థులకు ఊరట. అక్కడే ఉండి H1Bకి మారితే $1,00,000 ఫీజు కట్టవసరం లేదు. ఇప్పటికే H1Bపై ఉన్నవారికి ఇది వర్తించదు. ఇక బయట నుంచి వచ్చేవారికే అదనపు ఫీజు అంటూ అమెరికా స్పష్టీకరించింది. దీనికి సంబంధించి మనకి ఈ వార్త కనిపిస్తోంది. విదేశాల నుంచి నేరుగా H1B వీసాలకు దరఖాస్తు చేసుకునే వారికి మాత్రమే $1,00,000 అంటే 88 లక్షల ఫీజు వర్తిస్తుందని, అమెరికాలో ఉండి వీసా స్టేటస్ను మార్చుకునే వారికి ఇప్పటికే H1B ఉండి కొనసాగింపు కోరేవారికి ఫీజు వర్తించదని అగ్రరాజ్యం వెల్లడించింది. దీంతో భారతీయుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతూ ఉన్నాయి.
ప్రజారోగ్యాన్ని గాలి కొదిలేశారు. బస్తీ దవాఖాన్ల బాటలో కేటీఆర్, హరీష్ రావు విమర్శ. రోగుల సమస్యలు అడిగి తెలుసుకున్న భారత రాష్ట్ర సమితి ప్రతినిధులు. నిన్నంతా కూడా భారత రాష్ట్ర సమితి బస్తీ దవాఖానాల పర్యటన అంటూ కూడా ఒక పర్యటన చేసింది. గతంలో అంటే తెలంగాణ సీఎంగా kcr ఉన్నప్పుడు వారు ప్రారంభించినటువంటి బస్తీ దవాఖాన్లు ఒక రకంగా చెప్పాలంటే చాలా పాపులర్ అయ్యాయి. ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి సర్వీసెస్ అందిస్తూ ఈ టైప్ ఆఫ్లో ఈ బస్తీ దవాఖాన్లు కూడా ఉండేవి. మరి ఈ నేపథ్యంలో ఆ బస్తీ దవాఖాన్లు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం భ్రష్టు పట్టించిందని, అసలు ప్రజారోగ్యం ఎలా ఉంది చూద్దాం, ఏమిటి పరిస్థితి అనే విషయంలో మాత్రం వీళ్ళంతా కూడా మొత్తం దవాఖాన్ల బాట పట్టారు. ఈ నేపథ్యంలోనే ఈ ప్రధాన వార్త కూడా మనకి కనిపిస్తూ ఉంది. తట్టెడు మట్టి తవ్వలేదు అంటూ మరో ప్రధాన వార్త. దుష్ట శిక్షణకే operation sindoor, దీపావళి సందర్భంగా దేశ ప్రజలకు ప్రధాని మోడీ లేఖ. ఐఎన్ఎస్ విక్రాంత్పై సంబరాలు జరుపుకున్నారు. అండ్ ఇంకా ఇలా పలు రకాల కీలకమైనటువంటి వార్తలన్నీ కూడా ఈ దినపత్రికలో మనకి ప్రధానంగా కనిపిస్తూ ఉన్నాయి. అండ్ మరొక ప్రధాన దినపత్రిక ఆంధ్రజ్యోతి. ఆంధ్రజ్యోతిని తీసుకుంటే కనుక మావోయిస్టులు లొంగిపోవాలి అంటూ వార్త, ఒక ప్రధాన వార్త. దీనికి సంబంధించి జనజీవన స్రవంతిలో కలిసి దేశాభివృద్ధిలో భాగస్వాములు కావాలి. రాష్ట్రంలో నక్సల్ ప్రభావం బాగా తగ్గింది. పోలీసుల అజేయ స్ఫూర్తికి ఇది నిదర్శనం. పోలీసుల సంక్షేమానికి మేము కట్టుబడి ఉన్నాం. కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబానికి ₹1 కోటి పరిహారం ఇస్తాం. 300 గజాల ఇంటి స్థలం ఇస్తాం. ఆ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వోద్యోగం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. పోలీస్ అమరవీరులకు సీఎం నివాళి, ప్రజలతోనే ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటున్నారు, నేరస్తులతో కాదు అంటూ కూడా డీజీపీ శివధర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు. మొత్తానికి పోలీస్ కమ్మెమోరేషన్ డేలో భాగంగా పోలీస్ అమరవీరుల కుటుంబాలను ఉద్దేశించి, పోలీసులను ఉద్దేశించి తెలంగాణ cmrevanth reddy మాట్లాడుతూ ఆయన చేసిన వ్యాఖ్యలు, అలాగే ఆయన ఇచ్చిన పిలుపు జనజీవన స్రవంతిలో కలవాలంటూ. మరోవైపు సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర హోంమంత్రి అమిత్ షా చొరవతో ఆపరేషన్ కగార్ నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో వందల కొద్దీ మావోయిస్టులు ప్రతి చోట, అంటే ప్రతిరోజు ఏదో చోట లొంగిపోతూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ cmrevanth reddy చేసినటువంటి ప్రకటన, ఈ వ్యాఖ్యలు కూడా కొంచెం కీలకంగా చెప్పచ్చు. 100 జిల్లాల్లో స్వేచ్ఛావాయువులు, మావోయిస్టు ఉగ్రవాదాన్ని నిర్మూలిస్తున్నాం. 10 ఏళ్ల కిందట 120 జిల్లాల్లో, ప్రస్తుతానికి 11 జిల్లాలకు మాత్రమే పరిమితమయ్యారు అంటూ కూడా ఈ వార్త. ఇక దాదాపు అమెరికా వెళ్లే విద్యార్థులకు ఉపశమనం అంటూ వార్త. F1 నుంచి H1Bకి మారితే $1,00,000 కట్టక్కర్లేదంటూ ప్రధాన వార్త తెలియజేస్తోంది. ఇక జల విద్యుత్తుతో జెన్కోకు 2000 కోట్లు అంటూ మరో వార్త కనిపిస్తోంది మనకి. రాష్ట్రంలో రికార్డు స్థాయిలో విద్యుదుత్పత్తి ఇప్పటికే 5000 మిలియన్ యూనిట్లు అంటూ కూడా ప్రధాన వార్త మనకు తెలుస్తోంది. అండ్ నేతలంతా అక్కడే, జూబ్లీహిల్స్లో ప్రధాన పార్టీల మోహరింపు. ఎస్, జూబ్లీహిల్స్ ఎన్నిక జరగనుంది నవంబర్ 11వ తేదీన, 14వ తేదీన రిజల్ట్స్ రానున్నాయి. మరి ఈ నేపథ్యంలో జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి ప్రస్తుతానికి నామినేషన్ల గడువు తీరింది అండ్ స్క్రూటినీ జరగబోతోంది. నామినేషన్ల ఉపసంహరణకు టైం కూడా ఇచ్చారు. అండ్ ఫైనల్ బరిలో నిలిచే అభ్యర్థుల పేర్లు ఈసారి రికార్డు స్థాయిలో 160 మందికి పైగా జూబ్లీహిల్స్ బరిలో నిలబడుతూ ఉన్నారు. వివిధ నిర్వాసితులు కావచ్చు, అలాగే నిరసన బాట పట్టిన వాళ్ళంతా కూడా నామినేషన్లు వేసేశారు. ఈ నేపథ్యంలో జూబ్లీహిల్స్లో ప్రధాన పార్టీల మోహరింపు అంటూ కూడా ఒక విశ్లేషణాత్మక కథనాన్ని ఇవ్వడం జరిగింది ఆంధ్రజ్యోతి. ఏ సమస్య ఉన్నా నేరుగా నాకే చెప్పాలి, కొండా దంపతులకు సీఎం రేవంత్ సూచించారు. దీపావళి రోజున ముఖ్యమంత్రితో వారి భేటీ జరిగింది. సమావేశంలో పాల్గొన్న deputy CM Bhatti Vikramarka, TPCC chief Mahesh Goud తన కూతురు సుస్మిత వ్యాఖ్యల పట్ల విచారం వ్యక్తం చేసిన కొండా దంపతులు సున్నితమైన అంశాలపై మాట్లాడేటప్పుడు సంయమనం పాటించాలి అంటూ కూడా మహేష్ కుమార్ గౌడ్ చెప్పిన ఈ విషయం కూడా మనకు తెలియవస్తోంది. అండ్ ఇలా జల విద్యుత్తు, ఆ విద్యుత్తుతో జన్కోకు 2000 కోట్లు వస్తుందంటున్నారు. రైతులకు రబీ షాక్ అంటూ ఓ వార్త. అండ్ ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేత ఆర్డినెన్స్, పత్తి రైతులను ఆదుకుంటా ఉంటున్నారు. అకాల వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈ అకాల వర్షాల వల్ల రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో పంటలు దెబ్బతిన్నాయి. వాటికి సంబంధించి కూడా ప్రభుత్వం చేసినటువంటి ఈ ప్రకటనకు సంబంధించి ఈ ప్రధాన వార్త మనకు కనిపిస్తోంది. నెక్స్ట్ మరో ప్రధాన దినపత్రిక సాక్షిని తీసుకుందాం. సాక్షిలో ఎలాంటి వార్తలు ప్రచురించారు ఏమిటి అనేది ఒకసారి మనం గమనిస్తే కనుక, మావోలు లొంగిపోవాలి, మనం అన్ని దినపత్రికల్లో చూసినటువంటి ప్రధాన వార్తని వీరు కూడా ప్రచురించారు. పోలీస్ కమెమోరేషన్ డే అంటే పోలీస్ అమరవీరుల <coughs> పోలీస్ అమరవీరుల సంస్మరణ సభలో తెలంగాణ cmrevanth reddy మాట్లాడిన మాటలు, దానికి సంబంధించి కూడా ఈ వార్త. జనజీవన స్రవంతిలో మావోయిస్టులు కలవాలి అంటూ ఆయన పిలుపునిచ్చారు. అండ్ రాష్ట్రంలో తీవ్రవాదులు, ఉగ్రవాదులు, మతతత్వ నేరాలు పెరగకుండా పోలీసుల కృషి చాలా గొప్పగా ఉంది అంటూ కూడా ఆయన చెప్పుకురావడం జరుగుతోంది. అండ్ ముఖ్యంగా రాష్ట్రంలో నిబద్ధతతో పనిచేసే అధికారులను ప్రభుత్వం గుర్తిస్తుందంటున్నారు. అండ్ అమరుల కుటుంబాలకు అండగా ఉంటామని సీఎం హామీ ఇచ్చారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ కార్యక్రమానికి హాజరయ్యారు. కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబానికి ₹1 కోటి ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించారు. ఆయుధం లేకుండానే దానికి శాంతి భద్రతలు కాపాడడంలో కానిస్టేబుల్దే కీలక పాత్ర అంటున్నారు. ఫ్రెండ్లీ పోలీసింగ్తో కానిస్టేబుల్కు దూరమైన ఆయుధాలు. తాజాగా నిజామాబాద్లో దొంగ చేతిలో కన్నుమూసిన కానిస్టేబుల్ ప్రమోద్. అండ్ పాత నేరస్తుడు రియాజ్ కాల్చివేత. నిజామాబాద్ ఆసుపత్రిలో ఏఆర్ కానిస్టేబుల్ తుపాకీ లాక్కుని ఫైర్ చేసే ప్రయత్నించాడు. తప్పని పరిస్థితుల్లో కాల్పులు జరిపామంటున్నారు సిపి సాయి చైతన్య. మృతుడు సిసిఎస్ కానిస్టేబుల్ హత్య కేసులో నిందితుడిగా ఉన్నాడంటూ కూడా ఈ వార్త మనకి తెలియవస్తోంది. అండ్ సెకండ్ హ్యాండ్ అయిన ఐఫోనే ప్రీ ఓన్డ్ స్మార్ట్ ఫోన్ మార్కెట్లో కూడా యాపిల్ హవా చూపిస్తోంది. భారత్ సహా ప్రపంచవ్యాప్తంగా ఇదే ట్రెండ్ నడుస్తోంది. అంటే ఐఫోన్కున్న వాల్యూ మనకు తెలియంది కాదు. మొన్నే లేటెస్ట్ వెర్షన్ కూడా ఒకటి రిలీజ్ అయింది. ఈ నేపథ్యంలో ఐఫోన్ మీద వస్తున్నటువంటి కథనాలు చాలా ఆసక్తిని కలిగిస్తూ ఉన్నాయి మనకి. ఇందులో భాగంగానే ఐఫోన్లలో సెకండ్ హ్యాండ్ అయినా పర్వాలేదు, ఖచ్చితంగా ఐఫోన్ తీసుకుందామని అదే ఉద్దేశంతో జనం అందరూ ఉన్నారు అనేటువంటి ప్రధాన వార్త మనకు కనబడుతుంది. అండ్ మరో ప్రధాన వార్త, అదరగొడుతున్న ఆఫ్ క్యాంపస్ అంటూ ఒక విశ్లేషణాత్మక కథనం. IT దిగ్గజ సంస్థల్లో 80% పైగానే ఆఫ్ క్యాంపస్ నియామకాలే అంటూ వార్త. అండ్ క్యాంపస్ కన్నా ఆఫ్ క్యాంపస్ సెలక్షన్ ద్వారా ఎంపికైన వారికి అధిక ప్యాకేజీలు కూడా వస్తున్నాయి. ఏఐ దూకుడు నేపథ్యంలో మారిన IT సంస్థల తీరు, Naukri.com and Deloitte అధ్యయనాల్లో ఇది వెల్లడైందంటూ కూడా ఈ వార్త తెలియవస్తోంది. అండ్ మరో ప్రధాన వార్త ఇందులోనే ఓవరాల్గా చూస్తే కనుక మనకి IT ఉద్యోగ నియామకాల ట్రెండ్ అయితే మారిందంటూ, అండ్ క్యాంపస్ నియామకాల కన్నా ఆఫ్ క్యాంపస్ నియామకాలు ఎక్కువగా జరుగుతున్నాయని, IT దిగ్గజాలన్నీ కూడా దాదాపు ఏఐ ఎఫెక్ట్తో చాలా వరకు దిశ దశ మారిపోతుందంటూ కూడా ఈ ప్రధాన వార్త. అస్రాని అనేటువంటి ఒక బాలీవుడ్ సీనియర్ హాస్య నటులు ఉన్నారు. తన చక్కటి హాస్యంతో ఎంతో అద్భుతంగా హావభావాలతో పలికించే ఆయన కన్నుమూశారు. దాదాపు 50 ఏళ్ల పాటు వెండితెరపై <clears throat> నవ్వులు పూయించినటువంటి ఈయన దీపావళి రోజునే కన్నుమూయడం అంతా కూడా చాలా విచారం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక దీపావళి రోజు సాయంత్రం వేళ లక్ష్మీ పూజ అనంతరం స్టాక్ మార్కెట్ని బెల్ మోగించి <clears throat> ముహూర్త ట్రేడింగ్ అని చేస్తూ ఉంటారు. ఈ ముహూర్త ట్రేడింగ్కి సంబంధించి కూడా ఒక ప్రధాన వార్త కనిపిస్తుంది మనకి. జోరుగా మొదలై బేజారైన ట్రేడింగ్ అండ్ ఇవాళ మార్కెట్లకు సెలవు, స్టాక్ మార్కెట్లకు. అండ్ ముహూర్త ట్రేడింగ్లో మాత్రం స్వల్ప లాభాలు వచ్చాయి, దూకుడు ప్రదర్శించింది స్టాక్ మార్కెట్ అంటూ కూడా ఈ ప్రధాన వార్త. పాక్కు చుక్కలు చూపించామంటున్నారు ప్రధాని మోడీ. అండ్ త్రివిధ దళాలు operation sindoor తో పాక్ను మోకాళ్లపై నిలబెట్టేశాయంటున్నారు. సైన్యంలో స్వయం సమృద్ధి గతికి ప్రాధాన్యం ఇస్తున్నాం అంటున్నారు. గోవా తీరంలో ఐఎన్ఎస్ విక్రాంత్పై దీపావళి వేడుకలు జరుపుకున్నారాయన. ధర్మ సంస్థాపనకే సింధూర్ అంటున్నారు. అన్యాయానికి ప్రతీకారం తీర్చుకున్నాం, ప్రజలు స్వదేశీ ఉత్పత్తులనే కొనాలి అంటూ ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు. దీపావళి సందర్భంగా దేశ ప్రజలకు లేఖ. బీఆర్ఎస్ స్టార్ క్యాంపెయినర్లు రెడీ అంటూ కూడా ఒక వార్త. దాదాపు ఒక పెద్ద లిస్టే రిలీజ్ చేశారు. జూబ్లీహిల్స్ ఎన్నికల నేపథ్యంలో స్టార్ క్యాంపెయినర్ల లిస్ట్ రిలీజ్ చేశారు బీఆర్ఎస్ నుంచి. ఆ లిస్టుకు సంబంధించి వార్త. కాంగ్రెస్ అభ్యర్థిని మజ్లిస్ నిర్ణయించింది. హైదరాబాద్ను సింగపూర్ చేస్తాన్న వ్యక్తి ఫామ్ హౌస్లో పడుకున్నారు అంటూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. రేవంత్ సర్కార్కు బుద్ధి చెప్పండి అంటున్నారు. జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ను గెలిపించండి అంటున్నారు హరీష్ రావు. మా పార్టీ పేరు పడితే ఈసీకి ఫిర్యాదు చేస్తామంటున్నారు మజ్లిస్ అధినేత అసదుద్దీన్ ఓవైసీ. చివరి రోజు 189 నామినేషన్లు వచ్చాయి. అండ్ అర్ధరాత్రి దాటినా కూడా నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. ఇంటింటా వెలిగిస్తా ఉన్నారు, ఒక్క దీపమైనా వెలిగిందా అంటూ ఏపీ ముఖ్యమంత్రి chandrababu పై వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ధ్వజమెత్తారు. దానికి సంబంధించినటువంటి ఒక ప్రధాన వార్త. అండ్ ఈ విధమైనటువంటి వార్తలన్నీ కూడా మనకి ఇవాళ సాక్షిలో కనిపిస్తూ ఉన్నాయి. మరో ప్రధాన దినపత్రిక వెలుగు చూద్దాం. వెలుగు దినపత్రికలో వచ్చినటువంటి వార్తలు చూస్తే same as usual as it is ప్రధాన దినపత్రికలన్నీ కూడా క్యారీ చేసినటువంటి వార్తే వీళ్ళు కూడా క్యారీ చేశారు. అండ్ ముఖ్యంగా మావోయిస్టులు లొంగిపోవాలి అంటూ పోలీస్ కమ్మెమోరేషన్ డే సంస్మరణ సభ దినోత్సవాల్లో భాగంగా తెలంగాణ cmrevanth reddy పాల్గొన్నారు. ఆయన పాల్గొని మాట్లాడిన మాటలు దానికి సంబంధించి మావోయిస్టులంతా కూడా లొంగిపోవాలి అంటున్నారు. దాంతో అండ్ ముఖ్యంగా జనజీవన స్రవంతిలో కలవాలి, అలాగే ప్రజల కోసం <clears throat> మీరంతా కూడా ప్రజా పోరాటాలు చేయాలి అండ్ సామాజిక జీవనాన్ని గడపండి అంటూ కూడా ఆయన ఇచ్చిన పిలుపు. దానికి సంబంధించి ఈ వార్త.
ఇక గెట్ల పంచాయతీలకు చెక్, భూముల సర్వేకి ప్రత్యేక వెబ్సైట్ అంటూ మరో ప్రధాన వార్త. రౌడీ షీటర్ రియాజ్ ఎన్కౌంటర్ జరిగింది. ఏఆర్ కానిస్టేబుల్ గన్ లాక్కొని ఫైరింగ్కు యత్నం, నిజామాబాద్ జీజీహెచ్లో ఈ ఘటన జరిగింది అంటూ కూడా ఈ వార్త తెలియవస్తోంది. ఇక మరో ప్రధాన వార్త చూద్దాం. తుమ్మిడిహెట్టి టు సుందిళ్ల అంటూ ఒక వార్త తెలియజేస్తూ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో ఈ ఆప్షన్ వైపే మొగ్గు చూపుతోంది ప్రభుత్వం అంటూ కూడా ఒక ప్రధాన వార్త. కాలుష్యంతో తల్ల ఢిల్లీ అంటూ వార్త. ఈ ఢిల్లీలో వాయు కాలుష్యం చాలా తీవ్రతరం అయిపోయింది. దీపావళి సందర్భంగా అంతా క్రాకర్స్ పేల్చినటువంటి ఈ సిచ్యువేషన్లో మరింత ఇండెక్స్ ఎక్కువైపోయింది, మరింత దిగజారింది ఎయిర్ పొల్యూషన్ అనేటువంటిది ఈ వార్త మనకి తెలియవస్తుంది. వచ్చే 5 రోజుల పాటు దాదాపు భారీ వర్షాలు పడతాయంటూ కూడా ఒక ప్రధాన వార్త మనకి కనిపిస్తోంది. ఉపరితల ఆవర్తనం ఏర్పడిందంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తోంది. సడన్గా చాలా ప్లేసెస్లో క్లౌడ్ బరస్ట్లు అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకని ఎట్టి పరిస్థితుల్లో ఎంతో అత్యవసరం అయితే తప్ప బయటికి రావద్దు మీరు అంటూ కూడా ఈ ప్రధాన వార్తలో మనం చూడొచ్చు. అండ్ వెలుగు దినపత్రికలోనే మరో ప్రధాన వార్త చూస్తే H1B visa ఫీజుపై ఊరట అంటూ మనకి ఈ వార్త కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా యుఎస్ వెళ్ళి చదువుకోవాలి, ఇలాగే యుఎస్లో ఉండాలి అనుకునేటువంటి వాళ్ళకందరికీ కూడా ఒక గొడ్డలి పెట్టులాగా మొన్న ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం గురించి మనం మాట్లాడుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఈ ప్రధాన వార్త తెలియజేస్తోంది. దాదాపు అన్ని దినపత్రికల్లో ప్రధానంగా కవర్ చేసినటువంటి వార్త. ఇక ఈ వార్తకు సంబంధించి కూడా మనం చూసాం. తర్వాత ప్రధానిగా తకాయిచి అంటూ కూడా ఒక ప్రధాన వార్త. జపాన్లో దాదాపు చాలా సంవత్సరాల తర్వాత, అంటే అఫ్కోర్స్ తొలిసారిగా ఒక మహిళ ప్రధానిగా అయ్యారు. అండ్ ఆమెకు సంబంధించినటువంటి ఒక చక్కటి ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. అండ్ జూబ్లీహిల్స్ బైపోల్కు నామినేషన్లు అంటున్నారు. చివరి రోజే చాలా వరకు అంటే దాదాపు 180 పైబడి నామినేషన్లు రావడం జరిగింది. అందరూ ఆల్రెడీ సమస్య ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ఈ భూ నిర్వాసితులు కావచ్చు, అలాగే వారి వారి సమస్యలకు సంబంధించి కూడా వారంతా వచ్చి నామినేషన్లు దాఖలు చేశారు. నిన్న నామినేషన్ల దాఖల ప్రక్రియకు దాదాపు చాలా సమయం పట్టింది. మధ్యాహ్నం 3 గంటల వరకు క్యూ లైన్లో ఉన్న వాళ్ళకి అవకాశం కల్పించారు. అయితే ఆ ప్రాసెసింగ్ అంతా చేయడానికి, అలాగే అఫిడవిట్ దాఖలు చేయడానికి టైం ఏమాత్రం సరిపోక దాదాపు అర్ధరాత్రి దాటినా కూడా ఈ నామినేషన్ల స్వీకరణ జరిగింది నిన్న. అందులో భాగంగానే ఈ ప్రధాన వార్త మనకి తెలియవస్తుంది. ఆపరేషన్ సింధూర్కు శ్రీరాముడే స్ఫూర్తి అంటున్నారు ప్రధాని మోడీ.
రాష్ట్ర కేబినెట్ భేటీ రేపు అంటూ కూడా మరో ప్రధాన వార్త తెలియవస్తోంది. అండ్ దీనికి సంబంధించి కూడా ప్రధాన వార్తలన్నీ ఈ విధంగా ఉన్నాయి. అండ్ మరో ప్రధాన దినపత్రికను తీసుకుందాం, నమస్తే తెలంగాణ. నమస్తే తెలంగాణలో వచ్చినటువంటి ప్రధాన వార్తలు చూస్తే కాంగ్రెస్ మళ్ళా గెలుసుడు కల్లా అంటూ ఒక బ్యానర్ ఐటెం పెట్టారు. తెలంగాణలో పార్టీని రేవంత్ నిండా ముంచిండు, ఖర్గే వ్యాఖ్యలతో దుమారం. రేవంత్ను సీఎం చేసి తప్పు చేశాం, రెండేళ్లలోనే ప్రజా వ్యతిరేకత వచ్చేసింది అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడైన మల్లికార్జున ఖర్గే తీవ్ర ఆందోళన చెందారంటూ ఈ వార్త సారాంశం. సౌత్ ఫస్ట్ సంచలన కథనం కూడా వెలువరించింది ఈ విషయంలో అంటూ కూడా మనకి ఆ విషయం తెలియవస్తుంది. ఇక ఈ దినపత్రికలో వచ్చినటువంటి మిగతా ప్రధాన వార్తలన్నీ చూస్తే కాంగ్రెస్ పోతేనే అసలైన దీపావళి చేసుకుందాం అంటున్నారు కేటీఆర్. సో దీనికి సంబంధించి కూడా ఆల్రెడీ బస్తీ దవాఖాన్లను సందర్శనలో భాగంగా వీళ్ళు బీఆర్ఎస్ నేతలంతా కూడా సిటీ మొత్తం మీద బస్తీ దవాఖాన్లు సందర్శిస్తూ ఉన్నారు. అక్కడ సమస్యలు అవి తెలుసుకుంటూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ ప్రధాన వార్త మనకి కనిపిస్తూ ఉంది. కొన్ని చోట్లయితే మరీ దారుణంగా ఎక్స్పైర్ అయిపోయినటువంటి ట్యాబ్లెట్లు కూడా ఇస్తున్నారు బస్తీ దవాఖాన్లో. బీఆర్ఎస్ అధ్యక్షుడైన బీఆర్ఎస్ నేత అయినటువంటి క్రిషాంక్ ఆయన చేసినటువంటి తనిఖీల్లో ఈ విషయం బయటపడింది. దాంతో మొత్తం సీరియస్ అవుతోంది బీఆర్ఎస్. సర్కారుపై తిరుగుబాటుట అంటూ ప్రధాన వార్త. జూబ్లీహిల్స్ బరిలో సబ్బండ వర్గాలు ఉన్నాయి. నామినేషన్లకు పోటెత్తినటువంటి ప్రజలు. అలాగే 3 దాటాక నామినేషన్ల దాఖలకు ఆ బిల్డింగ్ డోర్ వేసేయడం జరిగింది. అండ్ వేసేసినప్పటికీ లోపల ఉన్న వాళ్ళందరికీ కూడా నామినేషన్లు దాఖలు చేయాలంటే కనుక రాత్రి 2 గంటల వరకు కూడా ఓపెన్గా పర్మిషన్ ఇచ్చారు. ఆ పర్మిషన్ ప్రకారం వారంతా కూడా లోపలికి వెళ్ళి ఆ నామినేషన్ పత్రాలు దాఖలు చేయడం కూడా జరిగింది. అండ్ ముఖ్యంగా నలుగురికి సమాన వాటా, ఇక కేసులకు టాటా లెక్క కుదిరిందంటూ కూడా ఒక విమర్శనాత్మక విశ్లేషణాత్మక కథనాన్ని చూడొచ్చు మనం. ఇక మరో ప్రధాన వార్త, ఇల్లు పింఛన్ ఇయండి బాంచన్ అంటూ కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే కాళ్లపై పడి దివ్యాంగురాలి మొర అంటూ కూడా ఒక ప్రధాన వార్త. అండ్ ముఖ్యంగా జపాన్కి సంబంధించి ఒక మహిళా ప్రధాని తొలిసారిగా ఎన్నికయ్యారు, తకాయిచి. తనకు సంబంధించి కూడా ఒక ప్రధాన వార్త రావడం జరిగింది. కానిస్టేబుల్ని చంపినటువంటి నిందితుడు పోలీస్ కాల్పుల్లో హతమయ్యాడంటూ కూడా మరో ప్రధాన వార్త కనిపిస్తుంది. అండ్ ఓవరాల్గా చూస్తే కాంగ్రెస్కు మేం పట్టాదారులం అంటున్నారు జీవన్ రెడ్డి. అండ్ మద్యం పాలసీతో పేద కుటుంబాలు గుల్లవుతున్నాయంటున్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. తన అసమ్మతి స్వరాన్ని ఏదో ఒక రూపంలో ఎలాగోలాగా వినిపిస్తూనే ఉంటున్నారు ఆయన ప్రతిరోజు కూడాను. అండ్ బస్తీ దవాఖానలకు కాంగ్రెస్ మార్కు సుస్థి చేసిందంటున్నారు కేటీఆర్. బస్తీ దవాఖానలను నిన్న సందర్శించినటువంటి ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. అండ్ kcr కిట్లు రాక చాలామంది నిరుపేదలు చాలా బాధతో కుమిలిపోతున్నారంటూ కూడా ఈ వార్త. అండ్ ముఖ్యంగా హైడ్రా పేరుతో ఈ మొత్తం పేద కుటుంబాలన్నీ చెల్లాచెదరయ్యాయి. ఈ ప్రయత్నానికి ఆల్రెడీ ముగింపు పలకాలి ప్రభుత్వం అంటూ కూడా నిన్న కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు. ఆయన బస్తీ దవాఖానల సందర్శనలో భాగంగా కూడా ఈ వ్యాఖ్యలు చేశారు. దానికి సంబంధించి మనకి మరో ప్రధాన వార్త కనిపిస్తూ ఉంది. అండ్ మావోయిస్టులు లొంగిపోవాలి అంటూ కూడా తెలంగాణ cmrevanth reddy నిన్న చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి మనకి లోపల పేజీల్లో ప్రధాన వార్తగా కనిపిస్తూ ఉంది. పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం రోజు తెలంగాణ cmrevanth reddy ఆల్రెడీ ఆయన పాల్గొన్నటువంటి మీటింగ్, దానికి సంబంధించి సారాంశం కూడా మనకి కనబడుతుంది. అండ్ వచ్చే 5 రోజుల పాటు భారీ వర్షాలు పడతాయని మనకి కనిపిస్తుంది ఆ ప్రధాన వార్త కూడాను. అండ్ కాలుష్యంతో తల్ల ఢిల్లీ అంటూ కూడా ఒక ప్రధాన వార్త. ఢిల్లీలో వాయు కాలుష్యం అత్యంత తీవ్రంగా పెరిగిపోయింది. దీనికి సంబంధించి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అత్యంత ప్రమాదకర స్థాయిలో కూడా ఈ కాలుష్యం పెరిగిపోయింది ఢిల్లీలో అంటూ ఈ వార్త మనకి కనిపిస్తూ ఉంది. అండ్ ముఖ్యంగా ఇక ప్రధాన వార్తలు చూస్తే కనుక విశ్లేషణలో భాగంగా అమెరికా వెళ్లే విద్యార్థులకు ఉపశమనం అంటూ కూడా ఈ ప్రధాన వార్త కనిపిస్తోంది. F1 నుంచి H1Bకి మారితే $1,00,000 అంటే 88 లక్షలు కట్టక్కర్లేదు, కట్టనవసరం లేదు అంటున్నారు ట్రంప్. దీనికి సంబంధించి కూడా కొంతవరకు భారతీయుల్లో కొన్ని ఆశలు చిగురిస్తూ ఉన్నాయి.
అండ్ జూబ్లీహిల్స్ బైపోల్కి సంబంధించి నామినేషన్ల స్వీకరణ గడువు ముగిసింది. అంటే ఇప్పుడు స్క్రూట్నీ జరగనుంది. ఆ స్క్రూట్నీ తదనంతరం కూడా అభ్యర్థుల లిస్టులన్నీ కూడా ఫైనల్ అయిపోయాయి. దాదాపు 3 పార్టీలు అంటే బీఆర్ఎస్, కాంగ్రెస్, అధికార కాంగ్రెస్ అండ్ బీజేపీ ముగ్గురు కూడా అభ్యర్థులు ప్రకటించేశారు. ఈ నేపథ్యంలో వారు ప్రచారాన్ని ముమ్మరం చేసుకుంటూ ఉన్నారు. ఇదే నేపథ్యంలో నిన్న నామినేషన్లు దాదాపు రాత్రి 2 గంటల వరకు కూడా చూడాల్సి వచ్చింది, తీసుకున్నారు. ఈ విధంగా ఇవాళ వివిధ ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి వార్తలు, వార్తా కథనాలు ఉన్నాయి.